Telugu రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల సందడి నెలకొంది. గెలుపే లక్ష్యంగా రెండు రాష్ట్రాల్లోనూ అధికార విపక్షాలు వ్యూహాత్మకంగా ముందుకు సాగుతూ ప్రచారాన్ని హోరెత్తించాయి. ఈ క్రమంలోనే పార్టీ అధినేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలకు ఎన్నికల విక్టరీపై దిశానిర్దేశం చేశారు. ఇక ఈ ఎన్నికలకు నేటితో నామినేషన్ల పర్వం ముగిసింది. తెలంగాణలో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రులు, టీచర్స్ ఎమ్మెల్సీ, నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్స్ ఎమ్మెల్సీకి భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు 60కి పైగా నామినేషన్లు దాఖలైనట్టు తెలుస్తోంది. ఈ నామినేషన్లను రేపు పరిశీలించనున్నారు. ఉపసంహరణకు 13వ తేదీతో గడువు ముగియనుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికకు ఫిబ్రవరి 27వ తేదీన పోలింగ్ నిర్వహించనున్నారు. అదే రోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఎన్నికల పోలింగ్ జరగనుంది. మార్చి 3వ తేదీన ఎన్నికల ఫలితాలను వెల్లడిస్తారు. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ఇప్పటివరకు 17 మందికి పైగా నామినేషన్లు దాఖలు చేశారు. పీఆర్టీయూ బలపరిచిన అభ్యర్థి శ్రీపాల్ రెడ్డితో పాటు బీజేపీ అభ్యర్థి సర్వోత్తం రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి టీజేఏసీ అభ్యర్థిగా హర్షవర్ధన్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ నామినేషన్ వేశారు. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉండడంతో కాంగ్రెస్ శ్రేణులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. బీజేపీ గెలుపు కోసం బీఆర్ఎస్ తప్పుకుందని ఆరోపిస్తున్నారు.
Telugu రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల సందడి నెలకొంది. గెలుపే లక్ష్యంగా రెండు రాష్ట్రాల్లోనూ అధికార విపక్షాలు వ్యూహాత్మకంగా ముందుకు సాగుతూ ప్రచారాన్ని హోరెత్తించాయి. ఈ క్రమంలోనే పార్టీ అధినేతలు మంత్రులు, ఎమ్మెల్యేలకు ఎన్నికల విక్టరీపై దిశానిర్దేశం చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి ఏలూరు నుంచి మా ప్రతినిధి మల్లికార్జున్, గుంటూరు నుంచి కృష్ణ, అలాగే కరీంనగర్ నుంచి భాస్కర్ అందిస్తారు. ముందుగా భాస్కర్.
సంతోష్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీకి తర్వాత టీచర్ ఎమ్మెల్సీకి నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో గత ఈ నెల 3వ తేదీ నుంచి నామినేషన్ల స్వీకరణను అయితే ప్రారంభించారు. నామినేషన్ల స్వీకరణకు సంబంధించి ఈ రోజుతో గడువు అయితే ముగిసింది. ఇప్పటి వరకు చూసినట్టయితే ఈ 4 జిల్లాల పరిధిలో, 4 ఉమ్మడి జిల్లాల పరిధిలోంచి మొత్తం 42 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. 42 అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంట్ స్థానాలు, కొత్త జిల్లాలు 15, అంటే ఒక 40% తెలంగాణ ప్రాంతాన్ని కవర్ చేసే నియోజకవర్గం ఇది. ఇంత సుదీర్ఘమైన ఇంత పెద్ద నియోజకవర్గంలో నామినేషన్ల ప్రక్రియ అనేది ఈ రోజుతో ముగిసింది. మొత్తంగా చూసినట్టయితే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి పట్టభద్రుల స్థానానికి ప్రస్తుతం జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. జీవన్ రెడ్డి పోటీకి అనాసక్తంగా ఉండడంతో కాంగ్రెస్ నుంచి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. బీజేపీ నుంచి చూసినట్టయితే బీజేపీ చిన్నమ్మాయి అంజిరెడ్డికి బీజేపీ టికెట్ ఇచ్చింది. అయితే ఉత్తర తెలంగాణలో ఆ పార్టీ బలంగా ఉన్నప్పటికీ ఆ పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెట్టకపోవడం, అంటే బీఆర్ఎస్ అభ్యర్థులు ఈ పోటీకి దూరంగా ఉన్నారు. బీఆర్ఎస్ క్షేత్రస్థాయి శ్రేణులు ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ అధినేత ఇక్కడి నుంచి పోటీకి ఒక అనాసక్తిని అయితే వ్యక్తం చేసిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. మొత్తంగా చూసినట్టయితే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ పట్టభద్రుల స్థానం ఏదైతే ఉందో ఈ పట్టభద్రుల స్థానానికి సంబంధించి మొత్తంగా గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఈ రోజు ఒక్కరోజే 51 నామినేషన్లు దాఖలయ్యాయి. మొత్తంగా చూస్తే 101 నామినేషన్లు దాఖలైనట్టు కొద్దిసేపటి క్రితమే అధికారులు ప్రకటించారు. రేపు వీటికి సంబంధించి మరోవైపు టీచర్ ఎమ్మెల్సీకి చూసినట్టయితే టీచర్ ఎమ్మెల్సీకి 17 నామినేషన్లు దాఖలైనట్టుగా ప్రకటించారు. ఈ రెండు స్థానాలకు ఇక్కడ ఎన్నిక జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి కూడా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రులు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు జరుగుతున్న ఎన్నికలపైనే ఉంది. మొత్తంగా 17 టీచర్ నామినేషన్లు, 101 పట్టభద్రుల నామినేషన్లు దాఖలైనట్టయితే అధికారులు ప్రకటించారు. వీటికి సంబంధించి రేపు స్క్రూటినీ ఉంటుంది. నామినేషన్లు సక్రమంగా ఉన్నాయా లేవా, నామినేషన్లు నిబంధనల ప్రకారం ఉన్నాయా లేవా అని అధికారులు నామినేషన్ల పరిశీలన కార్యక్రమాన్ని రేపు పూర్తి చేశారు. రేపు పూర్తి చేసిన తర్వాత చివరికి ఎన్ని నామినేషన్లు సక్రమంగా ఉన్నాయో అధికారులు ప్రకటిస్తారు. అధికారులు ప్రకటించిన తర్వాత ఈ నెల 13వ తేదీన 13వ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువున్నట్టుగా రిటర్నింగ్ అధికారి కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి కొద్దిసేపటి క్రితం ప్రకటించిన సిచ్యువేషన్ అయితే ఉంది. మొత్తంగా చూసినట్టయితే భారీగా నామినేషన్లు 101 నామినేషన్లు నమోదు కావడం అనేది ఒక రికార్డ్ అనే చెప్పుకోవచ్చు. గ్రాడ్యుయేట్ స్థానానికి, టీచర్ స్థానానికి కూడా 17 నామినేషన్లు దాఖలయ్యాయి. టీచర్ సంఘాలు, ప్రధాన ఉపాధ్యాయ సంఘాలు అయినట్టు పిఆర్టీయూ కావచ్చు, ఇటు యూటీఎఫ్, టీపీటీఎఫ్ రెండు కలిసి ఒక కూటమిగా ఏర్పడి యూటీఎఫ్, టీటీఎఫ్, టీపీటీఎఫ్ పోటీ చేస్తా ఉన్నాయి. మరోవైపు బీజేపీ అభ్యర్థిగా ప్రైవేటు విద్యా సంస్థల అధినేత మల్కా కుమ్రేను బీజేపీ ప్రకటించింది. కాంగ్రెస్, అధికార కాంగ్రెస్ పార్టీ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి అయితే నామినేషన్ దాఖలు చేయలేదు. ఆ పార్టీ వైపు నుంచి ఎవరు నామినేషన్ అయితే దాఖలు చేయలేదు కరీంనగర్ టీచర్స్ గా స్థానానికి సంబంధించి. మరోవైపు గ్రాడ్యుయేట్ స్థానానికి కనుక చూసినట్టయితే ప్రధాన పార్టీలు, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ మినహా ప్రధాన పార్టీలు అన్ని కూడా ఇక్కడ పోటీ చేసిన సిచ్యువేషన్ ఉంది. కొంతమంది ప్రైవేటు విద్యా సంస్థల అధినేతలు కావచ్చు, తర్వాత కోచింగ్ సెంటర్ల యజమానులు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, వివిధ స్థాయిల్లో ఉన్న గవర్నమెంట్ సర్వెంట్లు ఆ తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి, అంటే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి ఉద్యోగానికి జై తెలంగాణ అన్నందుకు ఉద్యోగానికి రాజీనామా చేసిన ఓ యువకుడు శ్రీశైలం ముదిరాజు కూడా ఈ రోజు నామినేషన్ వేయడం అనేది ఒక విశేషంగా చెప్పవచ్చు. మొత్తంగా చూసినట్టయితే ఇక్కడి నుంచి ఉద్యమకారులు, ఆ తర్వాత వివిధ స్థాయిల్లో ఉన్న సామాజిక సేవకులు, మరోవైపు రాజకీయ పార్టీలు, ఇది ఇంతమంది కూడా ఒక భారీ ఎత్తున నామినేషన్లు అయితే చేశారు. ప్రధాన పార్టీలకు ధీటుగా, ప్రధాన పార్టీలకు పోటీగా స్వతంత్ర అభ్యర్థులు కూడా ఇక్కడ నామినేషన్లు దాఖలు చేయడం, ఎంతమంది పోటీలో ఉంటారు, స్క్రూటిన్లో ఎంతమంది పోతారు, ఆ తర్వాత ఉపసంహరణలో ఎంతమంది ఉపసంహరించుకుంటారు అనేది కనుక ఇప్పుడు ఆసక్తిగా మారింది. 101 నామినేషన్లు అంటే ఒక భారీ బ్యాలెట్ పేపర్ను తయారు చేయాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఇందులో ఎన్ని స్క్రూటిన్లో పోతాయి, ఎంతమంది ఉపసంహరించుకుంటారు, ఫైనల్ గా ఎంతమంది బరిలో ఉంటారు అనేది ప్రస్తుతం ఆసక్తిగా ఉన్న సిచ్యువేషన్ అయితే కనబడుతూ ఉన్నది. ప్రధాన పార్టీల అభ్యర్థులు కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా పోటాపోటీగా భారీ ర్యాలీలు నిర్వహించాయి. బీజేపీ నిర్వహించిన ర్యాలీకి కేంద్ర మంత్రులు బండి సంజయ్ నాయకత్వంలో బీజేపీ ఒక భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ రోజు కాంగ్రెస్ ఒక బల ప్రదర్శన అనే చెప్పాలి. పెద్ద ఎత్తున పట్టభద్రులతో ఒక ర్యాలీ నిర్వహించారు. 6 మంత్రులు, పిసిసి అధ్యక్షుడు సహా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి తమ సత్తా చాటే ప్రయత్నం చేశారు. మొత్తంగా చూసినట్టయితే బీజేపీ బలంగా ఉన్న ఉత్తర తెలంగాణలో, ఆ తర్వాత కాంగ్రెస్ ఇప్పుడు తన బలాన్ని చూయించుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది. రెండు పార్టీలు కూడా పోటాపోటీగా ప్రచారం చేస్తున్నాయి, పోటాపోటీగా బరిలో ఉన్న సిచ్యువేషన్ ఉంది. వీరికి ధీటుగా స్వతంత్రులు కూడా బరిలో ఉన్నారు. మొత్తంగా చూసినట్టయితే రేపు జరిగే స్క్రూటినీలో ఎంతమంది నామినేషన్లు సక్రమంగా ఉంటాయి, ఆ తర్వాత ఎంతమంది ఉపసంహరించుకుంటారు అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. సంతోష్.
Right, thank you Bhaskar.